Have the industry unions know about it. Once this case is coming again, మళ్ళీ ఏంటంటే మేము చేయాలనుకుంటుంది, again we going to publicize the whole thing so that more people are aware of it. That one thing we plan to do immediately. So ఇది బేసిక్గా from the industry side what we're doing over years and what we have in place, ఓకేనా? So I hand it over to Jhansi garu to address the same.
Hello అండి. The issue is quite serious and ఇది ఇండిపెండెంట్ ఇష్యూ కాదు, ఒక ఇండివిజువల్స్ ఇష్యూ కాదు. ఇది ఒక సినిమా పరిశ్రమలో ఉన్నటువంటి ఇద్దరు uh, ఎం- ఇద్దరు ఎస్టాబ్లిష్డ్ కొరియోగ్రాఫర్స్ మధ్యలో ఉన్నటువంటి matter. So sexual harassment at work place ఇండస్ట్రీకి ఏ రకంగా అప్లై అవుతుంది? ఎందుకంటే మనం ఒక అన్ఆర్గనైజ్డ్ సెక్టర్లో ఉంది, ఇది ఒక డిఫరెంట్ వింగ్స్లో ఇండస్ట్రీ వర్క్ చేస్తూ ఉంటుంది కాబట్టి దీనికి సంబంధించి ఎలా తీసుకోవాలి అనేటువంటి గైడ్ లైన్స్ని మనం ఆ, ఇంకా గవర్నమెంట్తో కూర్చుని వెట్ చేసి ఏంది పాసిబుల్ అవుతుంది, ఇండస్ట్రీ స్టేక్ హోల్డర్స్ నుంచి చేసి చేసే క్రమం ఇంకా నడుస్తూనే ఉంది. That unfortunately is taking a very long time. We know that the committee's report uh, is still pending with the Telangana uh, cinematography and the I H L C report ఇంకా పెండింగ్లో ఉంది. అవి వస్తే ఇంకా స్ట్రక్చర్డ్ గైడ్ లైన్స్ మనకు వస్తాయి, మ్యాండేట్స్ మనకు వస్తాయి, how do we address the issues అని. In the mean while, sir చెప్పినట్టు రెండు వేల పద్దెనిమిది నుంచి ఈ ఒక ప్యానల్ ఏదైతే మనం ఫామ్ చేసుకున్నామో దాని తాలూకా, అంటే we don't we're not denying that మన దగ్గర కేసెస్ లేవు అనే ఫ్యాక్ట్ మనం డినై చేయట్లేదు. అదర్ ఇండస్ట్రీస్లో ఉన్నటువంటి ఇష్యూస్, అదర్ ఇండస్ట్రీలో ఉన్నటువంటి సెక్షువల్ హ్యారస్మెంట్ ఇక్కడ కూడా జరుగుతుంది, let's agree to that. కానీ అదర్ ఇండస్ట్రీస్లో ఉన్నటువంటి strict mechanisms to address, redressal mechanisms మన ఇండస్ట్రీలో సరిపోయినన్ని, తగినన్ని, I'm making it sure, సరిపోయినన్ని, తగినన్ని, మాకు సూట్ అయ్యేటువంటివి, ఇక్కడ వర్కౌట్ అవ్వగలిగేటువంటి మెకానిజమ్స్ మనం తయారు చేసుకోవడానికి సరైన గైడ్ లైన్స్ లేవు. There should be a lot more work to be done in that manner where we're waiting. There are stakeholders within, there is an entire discussion which is started after Sri Reddy's issue. Momentum అప్పుడప్పుడు గెయిన్ చేస్తుంది. మనకి ఇవి తెలుసు, this are need బేస్డ్గా వెళ్తాము, ఇష్యూ బేస్డ్గా వెళ్తున్నాము, అది మన ప్రయారిటీ అనుకోకుండా మనం ఆ, ఆ, ముందుకెళ్తున్నాం కాబట్టి it's taking a lot of time. But people like Bharadwaj garu have been yeah people like Bharadwaj garu have been an active part, not just now, even ఇప్పుడు ఈ రెడ్రసల్ మెకానిజమ్స్, ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న POSH guidelines two thousand thirteen తర్వాత వచ్చినటువంటి గైడ్ లైన్స్. కానీ people like him have been in the industry and been taking up issues the way that they were supposed to do at అప్పటికున్న మెకన్ మెకానిజమ్స్, సిస్టమ్స్ని పట్టుకుని వాళ్ళు తయారు చేసుకున్నారు. But right now we have guidelines, we have POSH guidelines. So this panel, the way that it works, we are going according to the POSH guidelines, Prevention, Prohibition of Sexual Harassment at Workplace guidelines. The act is of two thousand thirteen. ఆ గైడ్లైన్స్తో మనం ఏమైతే ఒక ప్యానెల్, ఒక కమిటీ కాన్స్టిట్యూట్ చేయాలో ఆ కమిటీ కాన్స్టిట్యూట్ చేసాం. ఈ కమిటీలో ప్రస్తుతం ఈ కేసు బిట్వీన్ టూ కొరియోగ్రఫర్స్ జరుగుతున్నటువంటి ఈ కేసులో I don't want to take the names of the choreographer because ఇది అసలు మనం కాన్ఫిడెన్షియాలిటీ మెయింటైన్ చేయాల్సిన అంశంగా భావించి we've not taken the conf the names of the choreographers. But simultaneously ఎప్పుడైతే మనం కమిటీ కాన్స్టిట్యూట్ చేశామో, లాస్ట్ టూ వీక్స్ నుంచి ఈ కమిటీ ఎంక్వైరీ చేస్తోంది. ఇనీషియలీ ఈ కేసు మా ముందుకి, ఈ ఈ సెక్షువల్ హారాస్మెంట్ రెడ్రెసల్ ప్యానెల్ ముందుకు వచ్చే ముందు the first time it had appeared, surfaced was with the media. పాప, she's a very tender, very young girl. Mind మనమందరం దృష్టిలో పెట్టుకోవాల్సింది ఏంటంటే the person who's alleged right now is a very big person. Accuse చేయబడినటువంటి పర్సన్కి పొజిషన్ హయ్యర్గా ఉంది, అథారిటీ ఎక్కువ ఉంది. The girl who's accused is a మైనర్గా ఉన్నప్పటి నుంచి సినిమా ఇండస్ట్రీలో వర్క్ చేస్తుంది. So let us keep the age factor always దృష్టిలో పెట్టుకుందాం. Let's be sensitive in asking questions, let's be sensitive అనే ఉద్దేశంతో కమిటీ వర్క్ చేస్తూ వస్తుంది. The first time when the నేను ఇది ఎందుకు మళ్ళీ ఏజ్ ఫ్యాక్టర్ కోసం అని మళ్ళీ కమిటీకి వచ్చాను, బట్ ఫస్ట్ టైం ఈ పాప తనకు జరుగుతున్నటువంటి విషయాలు చెప్పుకోవడానికి she has approached a few of our media channels. I don't want to take the name of them, but she has approached the media channels. The media channels have been really good with her at that point in time. ఇది మీడియాకు వస్తే చాలా పెద్ద ఇష్యూ అవుతుంది, నువ్వు వెళ్ళాల్సింది చేంబర్కి అని చెప్పి భరద్వాజ్ గారి దగ్గరికి, సుప్రియ గారి దగ్గరికి తన ఇష్యూని తీసుకుని ఆ అమ్మాయికి సపోర్ట్ చేసి ఫస్ట్ పంపించారు. So she had come actually to the to these industry పెద్దలు ఎవరని అనుకుందో వాళ్ళ దగ్గరికి తను ఫస్ట్ సెక్షువల్ హారాస్మెంట్ కంప్లైంట్ కంటే ముందు తనకి ఇండస్ట్రీలో వర్క్ కావాలి, నా వర్క్ బాగా జరగట్లేదు, నాకు I'm being harassed in the name of work అంటూ మీడియా దగ్గరికి వెళ్తే media did not pick that up case. In fact they supported and they sent it to the right channel, wherein Bharadwaj garu and Supriya garu have intervened. Supriya garu, on behalf of the Voice of Women, the support group that Damu garu was mentioning, has approached Telugu Film Chamber of Commerce to make sure that her card was given. Damu garu ఇందాక మెన్షన్ చేయడం మర్చిపోయారు. డాన్సర్స్ యూనియన్లో చాలా అవకతవకలు ఉన్నాయి, అవి సార్ మళ్ళీ కాసేపట్లో చెప్తారు. అండ్ వాటిని అడ్రస్ చేస్తూ ఫెడరేషన్ ద్వారా చేంబర్ ఆ అమ్మాయికి ఆల్రెడీ ఒక proper six and half lakhs యూనియన్కి ఏవైతే అమ్మాయి కట్టిందో ఆ అమ్మాయికి తన టాలెంట్ని గుర్తించి మీరు కార్డ్ ఇవ్వాల్సిందే అని రికమెండేషన్ పంపించారు. అండ్ అది భరద్వాజ గారు will be able to tell more about it. So Damu garu and Bharadwaja garu will be able to tell that side of the story better. But chamber intervention అయిపోయింది.
At that point అసలు ఈ కమిటీ దగ్గరికి ఆ కేసు, సెక్షువల్ హారాస్మెంట్ కేసు వచ్చే ముందే ఆ ఇంటర్వెన్షన్ అయిపోయింది. ఆ అమ్మాయి కార్డ్ ఇష్యూస్ ఏవైతే ఎంప్లాయ్మెంట్ ఇష్యూస్ ఉన్నాయో అవి స్టార్ట్ చేసేసారు. But in the bargain, when I spoke to her, when Bharadwaj garu spoke to her, we found out the card వెనకాల ఉన్నటువంటి అసలు issue is sexual harassment. The reason for her not being able to work the way that she, her talent, she's extremely talented. The choreographer who she alleged is, uh, is also extremely talented. Both of them were working under, uh, the, she was working under him, but the problem came with the sexual harassment. అది మనకు తెలిసినప్పుడు you have to come to us, we're here as a panel అని చెప్పి we started the, excuse me, thank you. So ఈ సెక్షువల్ హారాస్మెంట్ ప్యానల్ రెడ్రసల్ ప్యానల్కి ప్యానల్కి కేసు రావడం జరిగింది and we've constituted the committee. Sorry, excuse. ఆ కమిటీకి చైర్పర్సన్గా నేనున్నాను. సార్ ఇప్పుడు ఒకసారి పరిచయం చేసినటువంటి మెంబర్స్లో we have constituted, you be able to, thank you. So ఈ కమిటీ ఏం చేసింది అంటే we have start తన ఫస్ట్ స్టేట్మెంట్ రికార్డ్ చేసుకున్నాం. ఈ టూ వీక్స్లో, నెక్ లాస్ట్ వీక్లో మన కొరియోగ్రఫర్ who she alleged ఆయన స్టేట్మెంట్ కూడా మేము రికార్డ్ చేసుకున్నాం. బట్ ఆవిడ స్టేట్మెంట్ రికార్డ్ చేసుకుంటున్న క్రమంలో we understood the case is not just a sexual harassment at work place, it is more serious. మా పరిధిలో మేం చేయగలిగినటువంటి రిలీఫ్ ఏమైతే అమ్మాయికి ఇవ్వగలమో అది కొద్ది పరిధి మాత్రమే. The case is more serious, this case is more grievous because she was a minor at the point in time, because it continued for a longer period under the name of work, uh, under the name of preferential treatment at work. So it required a different kind of mechanism, legal support అమ్మాయికి అవసరం. Thereby, the committees, మాకు తెలుసు, it's not that we don't know that the police case is happening. The committee knows, and మేము because we are legally ఇంతనే మాకుంది స్ట్రక్చర్ కాబట్టి భూమికా హెల్ప్ లైన్ ద్వారా the female choreographer has approached the police, and police స్టేషన్లో ఎప్పుడైతే ఎఫ్ఐఆర్ని మనం పట్టుకున్నామో ఆ ఎఫ్ఐఆర్ కాపీని పట్టుకుని ఇప్పుడు మీరు నిన్న అడిగారు మీడియాకి ఓవర్ నైట్ వస్తుంది, గబక్కున వచ్చిన స్టోరీని వచ్చినట్టుగా ప్రిపేర్ చేస్తారు, మీ వేసేస్తారు అని సార్ మీరు అన్నారు. We agree that sir, that every story is a hot story and every media would want to put it up. We will all agree to that. While we are requesting that you should publicize this, you should take it forward. We, I appreciate the media uh, who has been in support to the girl, but simultaneously we've noticed నిన్న దాము గారు చేంబర్ తరపున ఇష్యూ చేయడానికి ప్రెస్ నోట్ ఇష్యూ ఎందుకు చేశారంటే, there are many media which have insensitively put out the girl's picture. మీకు మీడియా గైడ్లైన్స్ కావాలంటే మేము ఇవ్వగలం, బట్ మేము ఇవ్వాల్సినటువంటి పని లేదు. I understand you're all learned media journalist and respected. చాలా ఏళ్ల నుంచి మీరు ఉన్నారు కాబట్టి all the media houses know how a rape, sexual assault case needs to be highlighted. అది జరగలేదు అక్కడ. అది ఒక సెక్షువల్ అసాల్ట్గా చూ అది రేప్ కేస్ లాగా కాకుండా మీడియా వేరే రకంగా ఒక ఇండివిజువల్ కేస్ లాగా డీల్ చేసేసి ఒక చాలా ఇంట్రెస్టింగ్ సినిమా కథలాగా ఆ, అమ్మాయి జీవితాన్ని చూపించేస్తూ ఉంటే, we had to call it out and we said ఈ కమిటీ ఈ ఈ దశలో if we don't come out and meet you all when the media has access to the F I R copy and you have seen what is happening, మరి మేమేం చేస్తున్నామో మేము చెప్పకుండా మేము ఇంకా కాన్ఫిడెన్షియాలిటీ మెయింటైన్ చేయడం అంటే ఏంటండి? There's no point in that, right? So that's the reason why we are here. The inquiry is in process. As we've uh, already said, ఈ ఎంక్వైరీలో ఇద్దరు స్టేట్మెంట్స్ పూర్తయిపోయాయి. We are in the మాకు ఇంకొక, according to the guidelines, we have ninety days to finish off and give a report. కానీ నైంటీ డేస్ లోపలే అయిపోతుంది మా case hundred percent because we're on the fast track. Last two weeks నుంచి we've done a lot of work on it. We're finding uh, a lot of uh, evidence. We are having a lot of structural proof. So this is not an individual's case where we are not supporting one individual. ఇది మా ప్రయత్నం, collective effort of the industry ఏంటంటే, this is sexual harassment at the workplace and we want to make our industry to be a safe place for the women to work. ఎప్పుడైతే మీడియా ఈ రకమైనటువంటి స్టోరీస్ని ఇన్సెన్సిటివ్గా పోర్ట్రే చేస్తుందో, when women actually want to come out and speak, వాళ్ళని మనం లూజ్ అయిపోతున్నాం. Actual women who want the support, వాళ్ళు భయపడతారు, ఓ my God, ఇంత నస అవుతుందా అని. మేము we wanted to protect the identities of the girl and do something, but legal respect తీసుకోవాల్సి వచ్చింది కాబట్టి we had to ask to go to the police. But that police case అది ఇంకొక రకమైన ఫైట్, ఇది ఇంకొక రకమైన ఫైట్. మా పరిధి వేరు, తన పరిధి వేరు. మా పరిధిలో మేము ఎంక్వైరీ ఫినిష్ చేస్తాం. So please do understand that we will also call back for a press meet once we're done with our enquiry and report. Whatever actions that this committee has suggested to the chamber and the federation, we will come back to a meeting uh, and uh, announce all of those. But uh, this will take certain time according to the protocol. Uh, with this, I think uh, any uh, further uh,
Hello everyone. So I'm Kavya Mandava. నేను advocate and POSH consultant, and I also run an organization as a president, Nari Vani అని చెప్పి. It extensively works for women rights and awareness. We run awareness campaigns as well. And one more thing, Jhansi గారు చెప్పిన దాంట్లో one thing I want to add, ఈ కేసు రాగానే when we were addressing and as a external member and presiding officer, we felt considering the age of the girl and everything, we passed interim orders as well in the case already uh, that's been addressed. ఇంకా ఫైనల్ రిపోర్ట్ కోసం we're looking forward because it's a process, it will take certain time and we cannot pressurise as per our guidelines. We are waiting for that and everything is intact as per the POSH Act twenty two thousand thirteen.
But now since the guidelines are there, it's being handled in a different way. Thanks. Bharadwaj గారు మాట్లాడతారు.
ఇది ఫస్ట్ నేను మీడియాకి thanks చెప్పాలి. ఎందుకంటే ఈ జరిగింది మీడియా దగ్గర నుంచి వచ్చిన రెండు పెద్ద మీడియా హౌసెస్ నుంచి నా దగ్గరికి రెఫరెన్స్ రెఫర్ చేశారు వాళ్ళు. అంటే they could made it issue, వాళ్ళే చేసేసుకుని ఉండొచ్చు, చేయకుండా వాళ్ళు ఇది చేస్తే బాగుంటుందేమో, ఎట్లా చేస్తే బాగుంటుంది అని నా దగ్గరికి వస్తే నేను సెట్ వాళ్ళిద్దరితో మాట్లాడటం జరిగింది. మాట్లాడినాక మనం సాల్వ్ చేయాల్సింది కాదు, ఇది మొత్తం ఇండస్ట్రీగా చేయాలంటే రిడ్రెసల్ ప్యానెల్కి రావాలి, ఇది వచ్చిది ప్రాపర్గా ఇండస్ట్రీలో జరుగుతున్నది. అంటే మేము ఇంతకుముందు ఆసరాని పెట్టాం, టూ థౌజండ్ థర్టీన్లో పెట్టాం. అప్పుడు అప్పుడు చేసాం, కొన్ని కేసులు చేసాం. అప్పటి నుంచి ఏదో ట్రై చేస్తున్నాం. మళ్ళీ మొన్న టూ థౌజండ్ ఎయిటీన్లో ఇది వచ్చినప్పుడు ఈ ప్యానల్ వచ్చింది. ఎప్పటికప్పుడు చేస్తున్నాం కానీ ఉమెన్కి, ఇందులో పనిచేస్తున్న ఉమెన్కి నిజంగా ఒక ధైర్యం ఇవ్వలేకపోతున్నాం. ఇది చేస్తాము, ఇది అవుతుంది, మీకు ఇక్కడికి వస్తే నిజంగా మీకు న్యాయం జరుగుతుంది అని చెప్పే ధైర్యాన్ని మనం ఇవ్వలేకపోతున్నామని నా పర్సనల్ ఫీలింగ్ ఇది. అందుకే చాలా కేసులు రావట్లేదు, చాలా జరగట్లేదు అని చెప్పడం లేదు, జరిగినే జరిగినా కానీ కొన్ని రావట్లేదు ఇక్కడికి. కొన్ని వచ్చినాయేమో సాల్వ్ చేస్తున్నారు, వచ్చిన వరకు మాత్రం సాల్వ్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ పర్టికులర్ కేసు ఎందుకు ఈ కేసు ఇండివిజువల్గా తీసుకోకుండా ఉండకూడదు? మా దగ్గరికి వచ్చిన ఇంతకుముందు ఎప్పుడు మేము ప్రెస్ మీట్లో పెట్టలేదు, ఇంతకుముందు చాలా కేసులు చేశారు ఈ ప్యానల్. బట్ ఎప్పుడు చెప్పకుండా ఇప్పుడు ఏం చెప్తున్నారంటే ముందు మీడియాకు వచ్చేసింది కేసు, పోలీస్ కేసు పెట్టినాక. రెండోది ఏంటంటే జనానికి తెలియాలి, వాళ్ళ ప్రతి సినిమా ఇండస్ట్రీలో పనిచేస్తున్న ప్రతి అమ్మాయికి నాకేమన్నా అన్యాయం జరిగితే సపోర్ట్ చేస్తానికి ఇండస్ట్రీ ఉంది అనే పరిస్థితి రావాలి. ఆ ధైర్యం రాకపోతే ఈ వా పిల్ల ఆడపిల్లల్ని విచిత్రంగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాడుకోవటం అనేది కొంచెం ఎక్కువ జరగకుండా జరుగుతుంది. జరగకుండా ఉండాలంటే దానికి ఒక ధైర్యం కావాలి. ధైర్యం కావాలంటే ఒక కమిటీ కావాలి, దానికి ఉండేవాళ్ళు సరిగ్గా చేయాలి, ఉన్న కేసును సరిగ్గా సాల్వ్ చేస్తానికి ప్రయత్నం చేయాలి. సో ఇది రైట్ వేలో మేము ప్రజెంట్ చేస్తున్నాం చేస్తున్నామని నేను అనుకుంటున్నాను. సో దీనికి తొంభై రోజులు టైం ఉంది. ఈ టైంలో ఫినిష్ చేసి దానికి చేస్తాం. ఈ లోపల పోలీస్ కేసు ఎట్లా జరిగితే అట్లా జరుగుతుంది. ఒక రకంగా ఏంటంటే పోలీసు ఉండటం వల్ల మనకి సపోర్ట్, ఎందుకంటే పోలీస్ కేసు ఉండటం వల్ల మన మీద ఇంకా ప్రెషర్ ఉండదు. ఇది ఉండటం వల్ల పోలీస్ మీద కూడా వేరే ప్రెషర్ ఉన్నా కానీ వాళ్ళు కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేస్తానికి అవకాశం ఉంటుందని మేము ఫీల్ అయ్యాం. నేను ఫీల్ అవుతున్నాను, మేమంతం కాదు కానీ. సో ఇది ఒకళ్ళకొకళ్ళు చెకింగ్ పాయింట్ లాగా ఉంటారు అనేది నా ఫీలింగ్. ఎందుకంటే మాకు ప్రెషర్లు ఉంటాయి. మా ఇక్కడ ఇక్కడ ఏంటంటే ఎవళ్ళకాళ్ళు అందరం కావాల్సిన వాళ్ళమే కదా. సో ఇక్కడ చెకింగ్ కావాలి, అక్కడ చెకింగ్ కావాలి అనేది ఉంటుంది. ఆల్రెడీ ఇక్కడ ఇద్దరిని బయట వాళ్ళని పెట్టి వీళ్ళిద్దరు మా మీద చెకింగ్ చేస్తూ ఉన్నారు అనుకోండి, అయినా కూడా అయినా కూడా ఉండాలి. సో అందుకని ఈ పేర్లు గీర్లు తీయటం కాదు, పేర్లు ఎందుకు తీయట్లేదంటే పేర్లు కాదు అసలు ముఖ్యంగా మేము ఇక్కడ అడ్రస్ చేసే ఉద్దేశం ఏంటంటే సినిమా ఇండస్ట్రీలో పనిచేస్తున్న ప్రతి అమ్మాయికి ఒక ధైర్యం కావాలి. ప్రతి అమ్మాయి ఏ చిన్న జరిగినా కానీ వచ్చి కంప్లైంట్ చేసే పరిస్థితిలో ఉండాలి. అండ్ గుప్ గోప్యంగా ఉంచబడుతుంది. ఇక్కడ మనకి దగ్గర బాక్స్ ఉంది, బాక్స్లో ఇవ్వచ్చు, మెయిల్ ఐడి ఉంది. అండ్ ఆల్రెడీ ఛాంబర్ ఏం చేసిందంటే అన్ని యూనియన్లకి కూడా ఇవాళ రాసింది. వాళ్ళు అన్ని చోట్ల యూనియన్ యూనియన్కి ఒక ఈ ప్యానల్ పెట్టుకోవాలని చెప్పి, కంప్లీట్ కమిటీ పెట్టాలని చెప్పి అది కూడా త్వరలోనే చేసేస్తారు. అది కాకుండా ఇక్కడ మేము ఎట్లాగో ఉంటాము, డైరెక్ట్గా మాకు కూడా ఇవ్వచ్చు కంప్లైంట్ వచ్చి. సో ఇవన్నీ చేస్తామంటే ఇంకొంచెం తగ్గుతానికి అవకాశం ఉంటుంది, తగ్గుతుందని కూడా అనుకుంటున్నాం, తగ్గాలని కూడా అనుకుంటున్నాం. సో దీనికి మీరందరూ సహకరించాలి. మీరు సహకరిస్తున్నారు, మీరందరూ లేకపోతే మేము లేము ఎప్పుడు. సో మీరు ఎప్పుడూ సహకరిస్తారు, సహకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you.
పిల్లలకి ఒక భరోసా మనం ఇవ్వాలి అంటే అందరికీ, ఇక్కడికి వచ్చే వాళ్ళందరికీ వాళ్ళు వర్క్ చేసుకోవాలని ఉంటుంది. సెక్షువల్ హారాస్మెంట్ గురించి కంప్లైంటే కావాలి అంటే ఇందా మనం ఇందాక అనుకున్నట్టు పోలీస్కి వెళ్ళొచ్చు, లేకపోతే ఎన్జిఓస్కి వెళ్ళొచ్చు, వేరే రకమైన హెల్ప్ తీసుకోవచ్చు. కానీ why are they here? They are here to work. After this case now this female choreographer, ఈ అమ్మాయి తన పని పని తను చేసుకోగలగాలి, ప్రశాంతంగా పని చేసుకోగలగాలి, మంచి ఆపర్చునిటీస్ వచ్చి పని చేసుకోగలగాలి. ఈ కేసు వల్ల ఆ అమ్మాయి జీవితం నాశనం అయిపోతుంది అనేటువంటి ఒక అభిప్రాయాన్ని మనం ప్రమోట్ చేయకూడదు. ఇలా నేను బయటకు వచ్చినందువల్ల నాకు వచ్చే అవకాశాలు పోతాయి, ఈ దీనివల్ల నాకు ఆ, ఆ, ఇంకా బ్యాడ్ నేమ్ రావడంతో నేను అసలు ఇండస్ట్రీ నుంచే వెళ్ళిపోతాను, ఇటువంటి ఒక భయం పెట్టుకోకూడదు. మనకి ఆ అమ్మాయి వర్క్ టాలెంట్ తెలుసు. ఆ, తన she's quite young, she will go forward. We were we're wishing her. అది ఎలా ఈ కేసు ఎటువైపు మనం ఇచ్చినా కూడా ఆ అమ్మాయి టాలెంట్ అమ్మాయిని ఆ, ముందుకు తీసుకువెళ్తుంది. She has a long way to go. She's extremely talented. In the bargain also want to, అంటే సినిమా ఇండస్ట్రీ కలెక్టివ్గా ఉంది అనే ఒక స్టేట్మెంట్కి నేను ఎందుకు అంటున్నానంటే, బయటికి ఈరోజు వచ్చి ఇక్కడ మాట్లాడకపోవచ్చు, వెనకాల చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. There are lot of, ఎంత సపోర్ట్ ఉందంటే between we're connecting the dots between all the groups. There are groups like Voice of Women who supporting the girl. There are groups uh, internally that they are talking about. There are producers who've come forward to work with her. One such producer is uh, Vivek Kuchibhotla, who's here.
అంటే వర్క్ అష్యూరెన్స్ ఎట్లా ఇస్తాము మీరు అంటే, టాలెంట్కి వర్క్ అష్యూరెన్స్ ఉంటుందండి. Just because she is a survivor తనకి మనం కే మనకి వర్క్ ఇస్తున్నాము కాదు. You also have to guarantee work for the survivor. In the bargain, there are uh, uh, um, uh, she's also working for a very big production, a very big director. Already తనకి వర్క్ అష్యూరెన్స్ ఇచ్చున్నారు, వర్క్ చేస్తున్నారు. ఆల్సో ఒక పెద్ద హీరో తనకి పర్సనల్గా తన మేనేజర్ ద్వారా వ- పంపించి "We're with you in the fight, we're going to give you work" అని కూడా అమ్మాయికి ప్రామిస్ చేయడం జరిగింది. We're trying to tell you, దీనివల్ల ఏంటంటే ఇండస్ట్రీ నుంచి టాలెంట్కి సపోర్ట్ ఉంటుంది. Her talent should be recognized. That's it. And questions, please.
కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇది చాలా ఉంది. నిన్న వాళ్ళందరూ వచ్చారు నా దగ్గరికి, ఆ డాన్సర్స్ యూనియన్ నుంచి అందరూ వచ్చి ఈ అమ్మాయికి ఇంతకుముందు కార్డు ఇవ్వకపోవటం కానీ, భవిష్యత్ ఇంతకుముందు రిపోర్టు అదేది కోఆపరేట్ చేయట్లేదు, అసిస్టెంట్లు పంపట్లేదు, డాన్సర్స్ని పంపట్లేదు, ఇవన్నీ మరి చెయ్యము. వీళ్ళకే కాదు, నేను అడిగాను ఎవ్వరికీ చేయకుండా ఉండాలి, ఇది ఇంతకు ముందు నుంచి మీరు చేస్తున్నారు కదా, ఇటువంటివి చేయకూడదు అంటే they promised. తరగా లెటర్ కూడా ఇస్తూ ఉన్నారు. ఎవరైనా కానీ అందులో ఉన్న ప్రతి మెంబర్కి ఈక్వల్, పెద్ద మాస్టర్ అయినా చిన్న మాస్టర్ అయినా ఈక్వల్గా మర్యాద, అదే సేమ్ రెస్పెక్ట్ కానీ అదే సప్లై కానీ చేస్తాము అనేది చెప్పారు. సో ఒక రకంగా ఈ అన్నీ జరగటం వల్లే ఒక మంచి జరుగుతుంది ఫెడరేషన్లో కూడా. ఫెడరేషన్లో కొన్ని ఉన్నాయి, అవకతవకలు ఉన్నాయి, వాటిని సరి చేసుకుంటానికి ఇది ఒక మార్గం అవుతుంది. సో ఆ డాన్సర్స్ యూనియన్ వాళ్ళు ఎవరైతే ముందుకు వచ్చి చెప్పారో, కేసుకు సంబంధం లేకుండా చెప్పిన విషయం అది, కేసుతో సంబంధం లేకుండా, కేసు మీరు ఏమన్నా చేసుకోండి సార్, కేసుతో సంబంధం లేకుండా చెప్పింది అది. కేసు మీరు ఎట్లా అయినా చేసుకోండి సార్, దాన్ని మంచి చెడు ఏది ఉంటే చేయండి మీరు, బట్ ఇది మాత్రం ఇక భవిష్యత్తులో జరగదు అనేది ప్రామిస్ చేశారు. So I thank that dancers union వాళ్ళు ఆ విషయం చెప్పినందుకు. నెక్స్ట్
సరే, we'll we'll go for questions అమ్మా. Stick to the problem, specifically for this problem. If anything over and above this problem, anything else you want to ask, myself, Bharadwaj will be available later later point of time. Right now you stick to the problem and specific to that. ఇప్పుడు ఏంటంటే మన దాంట్లో అలా
You would want you only answer.
ఈ అమ్మాయి మన దగ్గరికి వచ్చినప్పుడు మైనర్ అని తెలిసింది. So when in the enquiry, in the process of the enquiry, we came to know that she was taken as assistant by the choreographer. దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ జరిగిందా లేదని ఇప్పుడు ఎంక్వైరీలో ఉంది. అది జరుగుంటే కనుక ఏ రకంగా జరిగింది, ఆ డీటెయిల్స్ తెలిసినప్పుడు ఏ రకంగా అలౌ చేశారనేది it's all process of enquiry no. So అది వచ్చినాక once that comes out, will make sure even the unions follow this guideline very strictly and the fan chamber will take care of it.
చాలా మంచి క్వశ్చన్ అడిగారు sir, which is a very valid question. మీరు దాని మీద Agreed, sir. But media guidelines, media guidelines apply to all the media, electronic media, every media.
ఒక
There are media guidelines.
ఒక అమ్మా అమ్మా don't don't cross talk, no.
No, sir. No, sir. We had to call all. Uh, okay. Well, let me, let me, let me. Let ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్.
Let let us say what she has to say. అంటే I handle it.
మీరు ఏ channel represent? Let me sir sir ఒక్క నిమిషం sir. Let me let me address sir. మీ స్వాతంత్ర సార్, మీరు sir, you are representing T V nine నుంచి. Uh, నిన్న నేను I had to request నా మనకి media guidelines to report sexual abuse, rape, media guidelines Supreme Court ఇచ్చినటువంటివి నేను I had to forward it to including your channel. I had to talk about this to all the heads. I personally had reached out to many of the T V channel heads. Sir, we are bound not to give a detail of the person to ఆ అమ్మాయి యొక్క డీటెయిల్కి వెళ్ళగలుగుతుంది అనే ఒక సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ కూడా మీరు మీడియా తరపున ఇవ్వకూడదు. The moment you said that ఒక ప్రోగ్రామ్ పేరు ఏదైతే చెప్పారో అంత బయటకు వచ్చేసింది కదా. సో మీడియా రివీల్ చేసినట్టే కదా. మీరు చెప్పండి sir.
To reveal even indirectly about the victim, ఎందుకంటే ఆమె డిగ్నిటీ దెబ్బతింటుంది కాబట్టి.
All of them sir.
అందుకు మీరు కొద్దిగా ముందు కొద్దిగా రియాక్ట్ అవుతే కొద్దిగా వేరుగా ఉంటుంది కదా అనేది నా పాయింట్, అంతే.
Sir,
ఇప్పుడు ఆ, మీ- మీరు చెప్పింది నాకు ఈ రకంగా అర్థమైంది. ఒకటి చెప్పనా? ఒకటి ఝాన్సీ, నేను అంటుంది ఏంటంటే, see, what I'm saying is, what you said is మీడియాకి ముందే ఇచ్చుంటే బాగుండేది అనేది మీరు అంటారు, అంతేనా మీరు అడిగింది?
మీరే చెప్పండి సార్, మీరే చెప్పండి. You are the right person to address this.
ఇందాక ఇప్పుడు భరద్వాజ్ గారు మాట్లాడినప్పుడు, నేను ఇందాక ఫస్ట్లో మాట్లాడినప్పుడు, ఈ మాట్లాడినప్పుడు, ఇట్లాంటి కేసులన్నీ కూడా చాలా గోప్యంగానే చేయాలి. We're not supposed to reveal anything to the media in advance. ఈ పర్టికులర్ కేసులో మీడియా దగ్గరికి ఎందుకు వచ్చిందంటే, because she has filed a police case on a certain section కాబట్టి అది ఎఫ్ఐఆర్ రావటం వల్ల మీడియాకి వచ్చింది. దా అది నిన్న మనం మాకు తెలిసినా కానీ నేను మీడియాలో బ్లో అయింది నిన్న మార్నింగ్ అనుకుంటా. మార్నింగ్ మార్నింగ్ అయింది. Then we we had a meeting till evening six o'clock. After that మధ్యలో ఈ రిపోర్ట్స్ కూడా వస్తుంటుంటూ ఆ ప్రెస్ నోట్ రిలీజ్ చేయాల్సి వచ్చింది. బట్ ఈ కేసెస్ ఏ అయినా కానీ మనకి రెడ్రెసల్ కమిటీకి వచ్చినప్పుడు we're not supposed to give out
Yeah, initially ఇవ్వకూడదు సార్.
until until unless it
మీరు ఇందాక ఏదో క్వశ్చన్ అడిగారు, sorry.
ఇంతకుముందు చెప్పినట్టు ఇప్పటి వరకు జరిగిన ఈ రెండు మూడు రోజుల విచారణ ఏదైతే ఉన్నదో, మేబీ రెండు మూడు వారాల విచారణలో ఆ అమ్మాయి మీద రేప్ జరిగినట్టు మీరు ఐడెంటిఫై చేశారా?
రెండు మూడు వారాలు. That's a very delicate question, not to be revealed right now అండి. ఎంక్వైరీ ప్రాసెస్ అయిన తర్వాత చెప్తాం.
అది ఎంక్వైరీలో ఉంది కదా. Hundred percent of the enquiry, whatever's been identified will given to. It's open report, right?
Samantha గారు రిపోర్ట్ బయట పెట్టమని చెప్పారు. కానీ మ- మీ నుంచి అయితే ఎటువంటి స్పందన కూడా రాలేదు. ఆమెకు కొంత సపోర్ట్గా సోషల్ మీడియా ఇచ్చారు కానీ.
సారీ, వాయిస్ ఆఫ్ విమెన్ తరపున అది ఆల్ ఆఫ్ అస్ వేర్ సంగీత గారు, uh, ప్రేమ గారు and all the other women, Pragathi గారు, uh, ఇక్కడ రామ్ లక్ష్మి గారు and all the women are a part of the Voice of Women.
The government report, government రిపోర్టే కదా,
I know sir, Samantha గారు ట్వీట్ చేసింది కూడా మన వాయిస్ ఆఫ్ విమెన్ తరపున వచ్చినటువంటి note.
Government report.
So see, Voice of Women are not separate from film industry. So chamber already government తోటి మనం మాట్లాడుతూనే ఉంది. మీకు బయటికి రాలేదు అంతే. ట్రాక్షన్ ఎప్పుడు వస్తుంది అంటే ఎవరైతే పెద్దవాళ్ళు మాట్లాడతారో అప్పుడే వస్తుంది. గవర్నమెంట్ తోటి మాట్లాడడం జరుగుతూనే ఉంది. వాయిస్ ఆఫ్ ఉమెన్ తరపున మన representation, all the women, we want this to be a safe working place. మేము గట్టిగా అడుగుతున్నాము. We're in touch with all the Supriya గారు, తెలంగాణ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారితో కూడా మాట్లాడున్నారు. దాము గారు హ్యాస్ మెట్ శిఖా గోయల్ గారు, women safety wing. We're also sending another representation to speed up. High level committee నుంచి తమ్మారెడ్డి భరద్వాజ గారు and me, all of us are following up. Anjana, sorry Anjana.
Interim order in the sense, interim order ఎప్పుడు వస్తుందంటే, yeah, I understand it's a legal term, but see, ఇప్పుడు రిపోర్ట్ వచ్చేదాకా టైం పడుతుంది because we have to collect evidence, witnesses, there'll be the process. So ఈ లోపు ఏంటంటే ఇంకా ఏమన్నా డ్యామేజ్ జరగకూడదు అమ్మాయికి అని చెప్పి, that is that is why she has come, right? అంత ప్రీవియస్గా కూడా నాకు ఇలా సెక్షువల్ హెరాస్మెంట్ జరిగింది అండ్ ముందర కూడా జరగవచ్చు అని చెప్పి she is addressing it. So what we can do, okay, ఆ ముందర అయ్యిందా వర్క్ ప్లేస్లో అవ్వడము ఇదంతా, whatever the procedure is will go on. So right now ఒక్కసారి మాకు కంప్లైంట్ వచ్చాక what we have to see is ఫర్దర్గా జరగకూడదు ప్రివెంటివ్ మెజర్ కింద. సో విత్ that regard ఏమన్నా if the victim here and ఆ respondent, I don't want to say accused because it's too early, respondent మధ్య uh, మధ్యలో ఎవరన్నా మాటలు క్యారీ చేయడం, ఇది వి ఫిగర్డ్ అవుట్, మధ్యలో ఇన్ఫార్మర్ లాగా చెప్పడం అదంతా. సో అలాంటివన్నీ కట్ చేయమన్నాం. అంటే it's like restraining order, ఆ అమ్మాయి దరిదాపుల్లోకి వాళ్ళు రావద్దు.